ఇప్పుడు నా మీద సార్ చాలా ప్రెషర్ బిల్డప్ చేసేసారు ఆల్రెడీ, రకుల్ మాట్లాడుతుంది మాట్లాడుతుంది అని. ట్వంటీ మినిట్సా? మళ్ళీ మళ్ళీ ప్లే చేద్దాం ట్రైలర్ లాగా. సో ఫస్ట్లీ నాకు um, నేను చెప్పాలి అంటే ఈ మూవీ చాలా స్పెషల్ అండి, ఎందుకంటే చాలా మందితో సెకండ్ టైం పని చేస్తున్నాము ఈ మూవీలో. గీతా ఆర్ట్స్ అరవింద్ గారితో, సూరి సార్తో కిక్ టూ తర్వాత, అండ్ చరణ్తో బ్రూస్లీ తర్వాత. And I think it's the best bunch of people that anyone can uh, think of working with, and I'm really happy that I got to associate with them. And uh, ఈ మూవీ వచ్చిన ముందు this was one of my favorite films తమిళ్లో. అండ్ నేను ఆబ్వియస్లీ అనుకోలేదు రీమేక్ ఉంటుంది వస్తుంది అని, but it was a very it was a film that I really liked and such an intelligent screenplay. So ఈ మూవీ వచ్చి వెంటనే నేను చాలా జంప్ చేసి ఎక్సైట్ అయ్యి ఈ మూవీ ఎలాగైనా చేయాలి, ఎందుకంటే అందరికీ ఎంత మంచి క్యారెక్టర్ ఉంది, మొత్తం ఆ మూవీ కూడా తెలుగు సినిమా కోసం ఒక కొత్త స్క్రీన్ ప్లే ఉంటుంది. I think it's a very intelligent film with a very tight screenplay and డెఫినెట్గా చరణ్ కూడా ఒక కొత్త లుక్లో కనిపిస్తున్నారు. అందరూ చెప్పారు ఆల్రెడీ చాలా కష్టపడారు. We used to discuss diet and his workouts all the time because ఆ బాడీ మీరు చూసారు కదా ట్రైలర్ ఓపెనింగ్లో. So he's really worked very hard for that and we've all seen that. So I really hope that you all like the film. మీకు ట్రైలర్ నచ్చింది and I I hope you like the trailer and I hope you really enjoy the film also. And um, yeah, thank you so much.